హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. ఈరోజు మనం మధురమైన ఓటమి పార్ట్ ఫిఫ్టీన్లోకి వచ్చాము. రవి ధృతి దగ్గరకు వచ్చి, ఈరోజు ఇదేం చేసిందో తెలుసా అక్క అన్నాడు ఆవేశంగా. తెలియదన్నట్లు ఆమె తలాడించింది. ఆ బట్టల కుట్టతని కొడుకు గోపిగాడితో హోటల్కి వెళ్ళింది. నేను నవీన్ అట్నుంచి వస్తూ చూశాము. నాకు అక్కడే పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించాలని అనిపించింది. కానీ నవీన్ ఆపి తను వెళ్ళి నచ్చ చెప్పబోయాడు. ఇది వినకుండా నీకెందుకు, నీ దారిన నువ్వెళ్ళు అని పెంకిగా సమాధానాలు ఇస్తుంటే నవి చెయ్యి పట్టుకొని ఆటోలో వేసి ఇంటికి తీసుకొచ్చాడు. నాకు వెంటనే ఇంటికి రావాలనిపించక అక్కడా ఇక్కడా తిరిగి కాస్త కోపం తగ్గాక ఇప్పుడొచ్చాను అన్నాడు. రవికి ఇంకా ఆవేశం తగ్గలేదు. ధృతి నెమ్మదిగా తల తిప్పి చెల్లెలి వైపు చూసింది. అతను అతను నేను ట్యూషన్ క్లాస్మేట్స్ని పిలిస్తే వెళ్ళాను. అక్క మాత్రం నవీన్తోనూ వెళ్ళదు, ప్రేమ్ గారితో హోటల్కి వెళ్ళలేదు ఉక్రోషంగా అంది కృతి. సుభద్ర ఏమీ అనలేనట్లు ఆ ఘట్టాన్ని చూస్తూ నిలబడింది. ఆ గోపిగాడు ఒట్టి జులాయి, డబ్బు ఉంది కదా అని రోజుకో ఆడపిల్లలతో తిరుగుతుంటాడు తెలుసా? రవి కోపంగా అరిచాడు. తెలుసు, బాగా డబ్బుందని కూడా తెలుసు అంది. కృతి గొంతులో హేళన లేదు, అమాయకత్వమే ధ్వనించింది. ఆ మాట సుటీగా వెళ్ళి ధృతికి తాకింది. పెనుగాలికి అల్లల్లాడిపోయే దీపంలా ఆమె రెపరెపలాడే హృదయంతో తల్లిదండ్రుల వంక చూసింది. వారిలో పెద్ద స్పందన కనిపించలేదు. సిగ్గు లేకపోతే సరి, చేసిన దానికి ఇంకా నోరు తెరిచి మాట్లాడటం కూడానా? సీతారామయ్య కళ్ళు పెద్దవి చేసి అరిచాడు. ఓసి దిక్కుమాలిన దానా, అసలు సంగతి ఇది అని చెప్పి చావులేదు కదే. సుభద్ర కూడా కృతి నెత్తి మీద మొట్టి అరిచింది. కృతి వెంటనే ముఖం చేతులతో కప్పుకొని బోరుమని ఏడుపు మొదలుపెట్టింది. అదంతా చూస్తున్న రవి, ఇంకోసారి వాడితో కానీ ఇంకెవరితోనైనా కానీ కనిపించావా తాట ఒలుస్తాను, పైగా అక్కతో పోలిక నీకు అంటూ రవి ఏలు ఆడి వేలు ఆడించి బెదిరించాడు. ఆ తర్వాత, హా నేను అప్పుడే అనుకున్నాను నవీన్ అనవసరంగా ఇలా చేసేవాడు కాదే అని అంటూ ధృతి సుటీగా చూసేసరికి ఆపేశాడు సీతారామయ్య. అయినా అలా చేపట్టుకుని నడి బజార్లో ఈడ్చుకురావాలా, చూసిన నలుగురు ఏమనుకుంటారు అని సుభద్ర సణిగింది. అప్పుడు ధృతి, ఏమనుకుంటారో నేను చెప్పనా అని మొదటిసారిగా నోరు తెరుస్తూ అంది. అందరూ ఆమె వైపే చూడసాగారు.
చిన్నప్పుడు ఎత్తుకొని తిప్పేవాడు, ఇంకాస్త పెద్దయ్యాక సైకిల్ మీద ఎక్కించుకొని తిప్పేవాడు, ఇప్పుడు చెయ్యి పట్టుకొని ఆటో ఎక్కించి తీసుకెళ్తున్నాడు అని. అంతే తేడా అల్లా మన మనసుల్లోనే కానీ అతను చేస్తున్న పనిలో కాదు అని అనుకుంటారు. అవునా అమ్మా? అండ్ కృతి. లేక వేరే భావంతో నిన్ను పట్టుకోగానే పులకించిపోయాడా? ఆమె ఎంత నెమ్మదిగా అంటున్నా ఆ మాటలు కత్తి కంటే పదునుగా కృతి గుండెల నిండా దూసుకువెళ్ళాయి. ఈసారి ఆమె నిజంగా ఏడ్చింది. అక్క ముందు పట్టుబడిపోయినందుకు, లేక నవీన్ మీద రుద్ది అతని గురించి అలా మాట్లాడినందుకు పశ్చాత్తాపం కలిగో కానీ ఇంకా ఏడుపు కూడానా అని రవి తీవ్రంగా అన్నాడు. రవి, నువ్వు అన్నం తిని పడుకో కటువుగా అంది ధృతి. పద అన్నం పెట్టు అని అతని తల్లిని ఉద్దేశించి చెప్పి వంటగదిలోకి నడిచాడు. ఆడపిల్లలు పగవాడికి కూడా వద్దురా భగవాన్ అని గొణుక్కుంటూ మళ్ళీ పడుకున్నాడు సీతారామయ్య. ఆ ఇంట్లో ఉండేదాన్ని, నాకేం తెలుస్తుంది, ఏది చెప్తే అదే నమ్మే నమ్మి చస్తాము రవితో అంటుంది సుభద్ర. ఆ మాటలు వింటున్న ధృతికి ఒళ్ళు మండింది. కూతురు ఏడుస్తూ రాగానే ఆవిడ ప్రవర్తన గుర్తుకొచ్చి ఒక్క ప్రశ్న అయినా వేసిందా తల్లి? నవీన్ని అనడానికి ఛాన్స్ దొరికింది కదా అని మండిపడిపోయింది. ఇప్పుడు వచ్చి అసలు సంగతి చెప్పగానే సమయానుకూలంగా మాట తిప్పి కూతుర్ని తిడుతుంది. ఆ తిట్టడంలో కూడా కోపం లేదు, నా తప్పు లేదు, తల్లిగా తిట్టి నా బాధ్యత నెరవేరుస్తున్నాను అనే ప్రదర్శన తప్ప. కృతి వైపు చూసింది ధృతి. ఆమె ఇంకా ఏడుస్తుంది. ధృతికి జాలేసింది. చెల్లెలి మానసిక స్థితి తెలిసిపోయింది. కొత్తగా వేస్తున్న ఓణీలు స్త్రీగా గుర్తింపబడాలంటున్నాయి. అటువంటి భావ సంచలనంలో ఉండగా అక్క ఒక గొప్పింటి కుర్రాడితో కారులో తిరగటం, దానికి తల్లిదండ్రులు ఒత్తాసివ్వటం, ఇవన్నీ ఆ పిల్లలో లేనిపోని కోరికల్ని రెచ్చగొట్టాయి. మాటి మాటికి తల్లి ఇరుగు పొరుగు వాళ్ళతో మా అమ్మాయి కోసం ప్రేమ్ పడి చచ్చిపోతున్నాడని, ధృతి అంత అదృష్టవంతురాలు లేదు అని అనడం కృతి వింటూనే ఉంది. దాంతో కష్టపడి చదవటం, ఆ తర్వాత ఉద్యోగం సంపాదించి డబ్బు కూడబెట్టడం కన్నా గొప్పింటి కుర్రాడికి వలవేయటం తేలిక అన్న అభిప్రాయం ఆమెలో మొలకెత్తింది. ఆ మొలక రోజు రోజుకి మహావృక్షంగా పెరగడానికి సుభద్ర అజ్ఞానం దోహదం చేసింది. తీరా తను ఆ ప్రయత్నంలో ఉండగా ఎందుకు తిడుతున్నారో కూడా ఆ పసి మనసుకి అర్థం అవటం లేదు. అక్క చేస్తే ఒప్పు, తను చేస్తే తప్పునా అని అడగలేకపోతుంది. ఆమె మనోభావాలు ధృతి ఆకలింపు చేసుకున్నట్లు నెమ్మదిగా చెల్లెల్ని ఒళ్ళోకి తీసుకొని ఆమె తల నిమిరింది. అక్క ప్రేమపూరితమైన స్పర్శకి ఆమె నిలువెల్లా కరిగిపోయింది. అక్కా నేను అంటూ ఏదో చెప్పబోయింది. ధృతి వారిస్తూ, కారులో తిప్పినవాడు, హోటల్స్కి తీసుకెళ్ళిన ప్రతివాడు పెళ్లి చేసుకోరమ్మా. అయినా ఈ వయసులో ఆలోచించాల్సింది చదువు గురించి. కాబట్టి శ్రద్ధగా చదువుకో. నవీన్ని అన్నారని బాధపడకు. పండ్లున్న చెట్టుకే రాళ్ళు అన్నట్లు చేసేవాడే మాటలు పడటానికి కూడా సిద్ధపడాలి, సిద్ధపడే ఉండాలి అని అంది ధృతి. ఆమెకి ఆ సమయంలో నవీన్ని చూడాలని ఎంతగానో అనిపించింది. కానీ మనసును కట్టేసింది. జీవితం విజ్ఞానం చేత నడపబడాలి, ప్రేమ చేత ప్రకోపింపబడాలి అని ఒకప్పుడు మనస్ఫూర్తిగా నమ్మేది ధృతి. కానీ ఇప్పుడు మాత్రం డబ్బు చేత నడిపింపబడుతుంది, అవసరం చేత ప్రకోపింపబడుతుంది అని తెలుసుకుంది. జ్ఞానం పెరిగే కొద్దీ అభిప్రాయాలు మారుతుంటాయి. ధర్మానందరావు గారు తనని పిలిపించి మాట్లాడతారని లంచ్ టైం వరకు ఎదురు చూస్తూ గడిపింది. ఆమె చేతిలో ఆయనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది రిజిగ్నేషన్ లెటరు. ఆమెకి పని మీద మనసు నిలవడం లేదు. తన ఉత్తరం అందిందో లేదో తెలియటం లేదు. కానీ అందగాని విజయోత్సాహంతో తనని పిలిచి ఆయన ఇచ్చే ఉపన్యాసం ఆమెకు వినాలని కూడా లేదు. లంచ్ టైం గడిచాక ఆమెకి కబురు వచ్చింది. చేతిలోని లెటర్ గట్టిగా పట్టుకొని లోపలికి నడిచింది ధృతి. ధర్మానందరావు గారు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆమెను చూడగానే రిసీవర్ కొద్దిగా పక్కకు తప్పించి, సాయంత్రం ఎక్కడికో వెళ్ళాలట, గాయత్రి నిన్ను త్వరగా రమ్మంటుంది అని చెప్పి తిరిగి ఫోన్లో సంభాషణ కొనసాగించారు. ఆమె ఓ నిమిషం నిలబడి చేతిలోని ఉత్తరం అందివ్వాలా వద్దా అని ఆలోచించింది. ఆయన కూడా సీరియస్గా ఏదో మాట్లాడుతూ ఉండటంతో వెనక్కి తిరిగి వచ్చేసింది. తన ఉత్తరం అందలేదేమోనని కాసేపు అనుకుంది. మళ్ళీ అంతలోనే ఇద్దరం ఉత్తరం అందినందువలనే ఇంత ఆజ్ఞ ఆజ్ఞాపూరితంగా ఇంటికి వెళ్ళమని చెప్తున్నారేమోనని కూడా అనిపించింది. మూడవుతుండగా ఇంటికి బయలుదేరింది ధృతి. మొదట్లో ఆ ఇంట్లోకి బెరుకుగా అడుగిడేది. ధర్మానందరావు గారితో కాస్త పరిచయం పెరిగాక చనువుగా వెళ్తుండేది. ప్రేమ్ వచ్చాక అరమరికలు లేకుండా ఆనందంగా వెళ్ళేది. గాయత్రీదేవి వచ్చాక ఎందుకో మనసుకి ఇబ్బందైన భావన. ఆ పెద్ద భవంతిలో ఊపిరి ఆడనంత చిరాగ్గా అనిపిస్తుంది. అడుగులో అడుగులేసుకుంటూ చాలా మెల్లిగా లోనికి ప్రవేశించింది ఆమె. గాయత్రీదేవి ఆయాసపడుతూ, రారా, ఇంత ఆలస్యమైందే, చారి వాళ్ళ ఇంట్లో ఇవాళ గెట్ టుగెదర్ ఉంది, ప్రేమ్ నిన్ను తీసుకురమ్మన్నాడు, అందుకే సుకుమారితో వెళ్ళి తయారయ్యరా అని అంది గాయత్రీదేవి గబగబా. సుకుమారి ఆవిడ స్నేహితురాలి ఆడబిడ్డ, ఇంకా పెళ్లి కాలేదు. సొంతంగా ఒక బ్యూటీ పార్లర్ నడుపుతుంది. ధృతికి ఆవిడ అభిప్రాయం అర్థమవగానే మొహం కాస్త అప్రసన్నంగా మారిపోయింది.
ఇంతలో సుకుమారి మేడపై నుంచి వచ్చి పదండి త్వరగా అంటూ తొందర పెట్టింది. ఎక్కడికి? ఆ మాట అడగటానికి ధృతి తన శరీరంలోని శక్తులన్నీ కూడదీసుకోవాల్సి వచ్చింది. ఆ మాట విని నా పార్లర్కి అని చెప్పింది సుకుమారి. ఎందుకు? నాకు ఇలాగే బాగుంది అని ఆమె కాస్త గట్టిగా అనింది ధృతి. ఆ మాటలు విన్న గాయత్రీదేవి ఇంకా భరించలేనట్లు లేచి, నీకు బాగుంటే సరిపోయిందా? నాకు బాగాలేదు. అక్కడికి అందరూ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. ఇలాగే ముతక చీరలో అమ్మమ్మ అవతారంలో వస్తావా అని అడిగింది కొంచెం కటువుగా. ఆ దెబ్బతో ఆమెకి అభిమానంతో మొహం జేవరించింది. తన చీరని అలంకరణని వెక్కిరించడానికి ఈవిడెవరు? ఈ వయసులో కూడా కనుబొమ్మలు కత్తిరించుకొని ముఖానికి రంగులద్దుకొని అనవసరపు హొయలు పోవటం తనకి నచ్చలేదంటే ఆవిడ మానేస్తుందా? తను ఎవరి కోసమో తనకి ఇష్టం లేని పనులు ఎందుకు చేయాలి? ఊరుకుంటున్న కొద్దీ తను పూర్తిగా వ్యక్తిత్వం లేని పిండి బొమ్మను అనుకుంటున్నారు తల్లి కొడుకులు అని అనుకుంటూ మనసులో నాకు అలవాట్లేదు, ఇలాగే వస్తాను, బాగుండదు అని అంటే రావటం మానేస్తాను అని ఖచ్చితంగా చెప్పేసింది ధృతి. ఏమిటా గీర్వాణం? నేను చెప్పినట్లు విని తయారైతే నీ గొప్పతనం ఏమన్నా రాలి కింద పడిపోతుందా? అందుకే అన్నారు దేనికైనా సమబుద్ధిని చూసుకోవాలని. ఏదో అన్నయ్య చెప్పాడు కదా అని అని అంటూ ఉంది గాయత్రీదేవి. ఆవిడ వాగ్దాటికి ఆనకట్ట వేస్తూ మీరు ఉండండి ఆంటీ అని అంటూ ధృతి పదండి, నేను మీకు అన్ని విధాలా నప్పే మేకప్ వేస్తాను, చేశాక మీరే అంటారు నిజంగా ఎంత బాగుందో అని అని అంది సుకుమారి. ఆమెకి అప్పటికే కళ్ళ నిండా నీళ్లు చేరి రాలిపడటానికి సిద్ధమయ్యాయి. నో, మీరు బాగా చేయరని కాదు, నాకు వ్యక్తిగతమైన విషయం ఇది, నా వ్యక్తిగతమైన విషయం, ప్లీజ్ నన్ను బలవంతం చేయకండి అంది రుద్ధమైన గొంతుతో. హా, వ్యక్తిత్వాలు వ్యక్తిగతాలను మాకే దిక్కులేక ఈ సంబంధం కోరుకున్నట్లు ఉంది అని అంది ముఖం అష్టవంకర్లు తిప్పుతూ గాయత్రీదేవి. ఇక ధృతికి అక్కడ నిలవలేనట్లు వెనక్కి తిరిగి తన అవుట్ హౌస్ వైపు వచ్చేసింది. వచ్చేస్తూనే చాప మీద కూర్చుని ముఖం దోసిట్లో దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. అలా ఎంతసేపు కూర్చుండిపోయిందో ఆమెకే తెలియలేదు. ఇంతలో అమ్మాయి గోరు, అమ్మాయి గోరు అంటూ సుబ్బరాజు పిలుస్తుండగా తెప్పరిల్లి కళ్ళు తుడుచుకుని ఏమిటి అని అడిగింది. పెద్దబాబు గారు మిమ్మల్ని తయారయ్యి అర్జెంటుగా రమ్మంటున్నారమ్మా, అందరూ పార్టీకి వెళ్ళిపోయారు, మీరెందుకు వెళ్ళలేదని కోప్పడుతున్నారు అని అన్నాడు హడావుడి పడిపోతూ.
అది విన్న ఆమె లేచి ముఖం కడుక్కొని అద్దంలో చూసుకుంది. ఏడ్చి కడుక్కున్న ముఖం తెలిసిపోతూనే ఉంది. జడ అల్లుకుని కుంకుమతో పెద్ద బొట్టు పెట్టుకుంది. కసిగా పెట్టెలో నుంచి తల్లి కలనేత చీర తీసి కట్టుకుంది. వరండా మెట్లు దిగుతుండగా ఎర్రగా విచ్చిన పంచముక్త మందారం కనిపించింది. దాన్ని కోసి జడలో పెట్టుకుంది. రబ్బర్ స్లిప్పర్స్ టక్టకా చప్పుడు చేస్తూ ధర్మానందరావు గారి ఇంట్లోకి వెళ్ళింది. ఎరుపు ఆకుపచ్చ కలనేసిన చీరలో పెద్ద కుంకుమ బొట్టుతో అదోలాంటి తీక్షణతతో వస్తున్న ఆమె పంట చేల మీదుగా ఉదయిస్తున్న సూర్యబింబంలా గోచరించింది ఆయనకు. ధర్మానందరావు గారు తాగుతున్న టీ మాట కూడా మరిచిపోయి అటే చూస్తూ ఉండిపోయారు. బిగించి వేసిన జడలోంచి చిరువెంట్రుకలు అవతలికి వచ్చి ఆమె అలకలతో పోటీపడి నుదుటి మీద అల్లల్లాడుతున్నాయి. ముద్దమందారం ఆమె ముద్దు మొహంతో పోటీ పడలేక చిన్నబోయినట్లు అయింది. కంటి కాటుక ఎప్పుడో కరిగిపోయిన గుర్తుగా కేవలం కళ్ళ కింద నల్లటి చారిక మిగిలింది. ముక్కు కొన ఎర్రగా మారి నిగారింపు సంతరించుకుంది. మెల్లో పూసల పేరు, తలలో పువ్వుల సేరు, కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు అంటూ ఆయన పెదవుల మీద చిన్న చిరునవ్వు మొలకెత్తింది. ఏమిటి నండూరి వారి ఎంకి ఇలా వేంచేసింది అని అన్నారు. ఆమె ఆయన కళ్ళల్లోకి ఆశ్చర్యంగా చూసింది. అవి ప్రకాశవంతమైన తటాకాల్లా స్వచ్ఛంగా ఉన్నాయి. ఎక్కడా మచ్చుకైనా హేళన లేదు అని అనుకొని నేను ఇలాగే వస్తాను అని అంది పంతంగా. పద, ఇప్పటికే ఆలస్యమైపోయింది అని లేస్తూ అన్నాడు ఆయన. ఆమె గాయత్రి గారితో తనకి జరిగిన గొడవ గురించి చెబుదామనుకుంది. కానీ ఆయన అక్కడి నుంచి వేగంగా కదిలి మేడపైకి వెళ్ళారు. సుబ్బరాజు టీ తీసుకొని ఇచ్చా వచ్చి ఇచ్చాడు. ఇతని అతని కళ్ళల్లో బెదురు స్పష్టంగా కనిపిస్తుంది. ఇందాక జరిగిన గొడవ అతనికి కూడా తెలుసు. సుబ్బరాజు, బాగున్నావా? అదోలాంటి అల్లరి ధ్వనించింది ఆమె గొంతులో. సుబ్బరాజు ఆమె అడిగిన దానికి జవాబివ్వలేదు. భయం భయంగా గాయత్రి భయం భయంగా చూశాడు. అతనికి గాయత్రీదేవి అంటే భయం. ఇంతలో ధర్మానందరావు గారు మేడ దిగి కిందికి వచ్చారు. ఆయన్ని అలా చూడగానే ధృతికి విపరీతమైన ఆనందం కలిగింది. చక్కగా లాల్చి పంచకట్టులో, భుజం మీద అత్తాకోడళ్ళు అంచు ఉత్తరీయంలో హుందాగా తెలుగుతనం ఉట్టిపడుతూ ఉన్నారు. పద అన్నాడు. ఆమె ఆయన్ని అనుసరించింది.
అక్కడ అంతా కోలాహలంగా ఉంది. ధృతిని ధర్మానందరావు గారి వెంట చూడగానే అందరి కళ్ళల్లో కుతూహలం కనిపించింది. ఒక్క గాయత్రీదేవి మనసులో మాత్రం హలాహలం ఉద్భవించింది. ఆ జనసందోహంలోంచి ఆమె వీరికి దగ్గరగా వచ్చి ధృతిని ఎగాదిగా చూసింది. ఆ చూపు ఆవిడ్ని పరిహసించినట్లు భావించిందేమో ఆవిడ గిరుక్కున తల తిప్పుకొని, అన్నయ్య రండి, మీకోసమే అంతా ఎదురు చూస్తున్నాం అని అంది. అంతలోకి గొంతులో తెచ్చిపెట్టుకున్న మార్దవానికి, మొహం మీద పూసుకున్న కృత్రిమపు నవ్వుకి ధృతి ఆశ్చర్యపోయింది. ఇక ధర్మానందరావు గారు కనిపించగానే చాలామంది వచ్చి ఆయన ఆయన్ని చుట్టుముట్టి పలకరించసాగారు. అంతలో వారిలో ఒక ఆవిడ, ఈవిడేనా ధృతి అని ఒక మధ్య వయస్కురాలు గాయత్రీదేవిని అడుగుతుంది. హా, ఈవిడే. గాయత్రీదేవి గొంతులో ఆపుకోలేని నిరసన కనిపించింది. ఏం ఇంత ఆలస్యం చేశారు? నేను మిసెస్ చారీని అని అంటూ ఆవిడని ఆవిడ పరిచయం చేసుకుంది. అందుకు ప్రతిగా ధృతి చిన్న చిరునవ్వు నవ్వి ఆమెకి నమస్కరించింది. ఇంతలో మేకప్ అవడానికి టైం సరిపోయి ఉండదు అనే వాయిస్ వినిపించగానే ఆ గొంతు విని తల తిప్పి చూసింది ధృతి. ఓ ఇరవై ఏళ్ళ అమ్మాయి పరమ అధునాతనంగా అలంకరించుకుని గాయత్రీదేవి పక్కన నిలబడి ఉంది మిడ్డీలో. ధృతి పెదవిని పంటితో బిగపట్టి కోపం నిగ్రహించుకుంది. అవును, ఆ అలంకరణ మామూలుదా మరి? పీకల దాకా పిన్నీసు, జబ్బల దాకా జాకెట్టు అన్నట్లు అని గాయత్రీదేవి అనగానే అందరూ పడి పడి నవ్వసాగారు ఆ మాటలకి. ఫ్రెష్గా ఫ్యాషనబుల్గా ఉన్న వాళ్ళ లోపల మనసు ఎంతగా కుళ్ళిపోయిందో కదా అని అనిపించింది ధృతికి మనసులో. ఈ చీర ఏ శతాబ్దం నాటిదండి? ఇందాకటి అమ్మాయి నాటకీయంగా అడిగింది. ఈసారి నవ్వుల్లో ఇంకా కొన్ని గొంతులు కలిశాయి. ధృతి గుప్పిట బిగించి తలెత్తి సుటీగా చూసి ధాటిగా జవాబివ్వటానికి సిద్ధపడింది. అప్పుడే కృష్ణతరంగా పంక్తిన్ త్రొక్కే తుల్లింత నాంధ్ర నౌకల్ నాట్యమాడునాడు ఇంటింట దేశ సాహిత్య దీపములతో నాంధ్ర తేజస్సు రాపాడునాడు సుకుమార శిల్పవస్తు ప్రపంచం ముందు నాంధ్ర నైపుణి పందమాడునాడు సమరసేన వ్యూహ పతాకాల క్రింద నాంధ్ర పౌరుషం చెండాడు నాడు అనేసి గొంతు వినిపించి అంటూ రాయప్రోలు కలలు కన్నా తెలుగుదేశంలో ఆంధ్ర యువతి చేనేత చీర కట్టి పరిహి పరిహసింపబడటం కన్నా దౌర్భాగ్యమేముంది అని కంగుమని మోగింది ధర్మానందరావు గారి కంఠం. ధృతి తెరిచిన నోరు తెరిచినట్టే ఉండిపోయింది ఆశ్చర్యంతో. గాయత్రీదేవి ముఖం మ్లానమైపోయింది. మిట్టి అమ్మాయి తల వంచుకుని తన మోకాళ్ళ వైపు చూసుకొని తానే సిగ్గుపడింది. అది చూసిన ధృతికి అది సంతోషమో సంభ్రమమో పరవశమో ఉద్వేగమో తెలియని స్థితిలో కన్నులలో నీరు ఉబికింది. ఆయన ధృతి భుజం మీద చెయ్యి వేసి, నేను నీవలే పూర్వ పూర్వజన్మానురాగ కిన్నరి కంఠముల మృదుగీతి బాడి మోసు మోసులెత్తిన యానందముల లయించి మరిచిపోతిని లోకుల మాటలెల్లా అని అన్నాడమ్మా ఒక కవి. అలాగే మనము లోకుల మాటలు మరచిపోవాలి, కానీ మనని మన వ్యక్తిత్వాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు అని అన్నారు ఆయన. మీలో ఇంత భావుకత కూడా ఉందా? ఆశ్చర్యం! చారిగారు కళ్ళు పెద్దవి చేసి అన్నారు. గాయత్రీదేవి తనకు పరిచయం లేని కొత్త వ్యక్తిని చూస్తున్నట్లు ఆయనకేసి చూడసాగింది. ధర్మానందరావు గారు నవ్వి, పూర్వజన్మ వాసనలేవో తట్టి నిద్రలేపుతుంటేను అని అన్నారు సింపుల్గా. పూర్వజన్మలో శ్రీకృష్ణదేవరాయలు మీరే అయి ఉంటారండి. ఎవరో తమ పాండిత్య ప్రకర్ష చూపించి ఆయనని పొగడాలని తెగ ప్రయత్నించారు. కరెక్ట్, బహుశా అముక్తమాల్యద నేనే వ్రాసి ఉంటాను అని ధర్మానందరావు గారు ఒక్కసారి గట్టిగా నవ్వి, అర్ధరాత్రి సమయంలో పక్షికూత వినబడి తెల్లవారిందని భ్రమపడి దోవ తప్పిన అమాయకపు దాసరిని పట్టుకున్న బ్రహ్మరాక్షసుడి క్యారెక్టరు నేనే సృష్టించి ఉంటాను, అవునా ధృతి అని అన్నారు ఆమెని చూస్తూ. ఆమెకి ఆయన మాటల్లోని భావం బోధపడినట్లుగా చూసింది. ఆయన కళ్ళతో మెత్తగా నవ్వారు. ఇంతలో ప్రేమ్ అక్కడికి హడావిడిగా వచ్చి, ఇక్కడేదో సాహిత్యగోష్ఠి జరుగుతుందట, నేను లేకుండానా అని అన్నాడు. నీ కవిత్వం మాత్రం నా మీద ప్రయోగించకు దయచేసి అని అన్నారు ధర్మానందరావు గారు. ప్రేమ్ బుంగమూతి పెట్టి, అంకుల్ నా తీయని కవిత్వాన్ని ఇన్సల్ట్ చేస్తున్నారు మీరు అని అన్నాడు. లేదు నాయనా, నేను డయాబెటిక్ని, అందుకే వద్దన్నాను అన్నారు అతని మీద అతని వీపు మీద చెయ్యి వేస్తూ. ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్కి అందరూ నవ్వేశారు. వాతావరణం తేలిక పడటంతో అందరూ భోజనాల మీదకి దండెత్తారు.
ప్రేమ్ ధృతిని చూస్తూ, ఎప్పుడొచ్చావు? నేను నిన్ను గమనించలేదు అని అన్నాడు. ఆ మాటలు విన్న ధృతికి అప్రయత్నంగా నవీన్ గుర్తొచ్చాడు. అప్పుడే ఆమెకి నవీన్కి తానుంటే లోకం అక్కర్లేదన్నట్లు ఉంటాడు. ప్రేమ్కి తన లోకం తనకి తప్ప ఎదుటి వాళ్ళ గురించి పట్టదు. ఆమెకి నవీన్ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోవాలని మరోసారి బలంగా అనిపించింది. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నా, ఎంతమంది మధ్యలో ఉన్నా ఒంటరిగా ఫీల్ అయ్యి అతని సమక్షం కోసం ఆరాటపడటమేగా ప్రేమంటే. అమ్మ నిన్ను పూర్తిగా మార్చేస్తుంది ఈవేళ అని ఊహించానే అని అన్నాడు ప్రేమ్ ధృతిని పరీక్షగా చూస్తూ. అందుకు ధృతి, పాపం చాలా ప్రయత్నించారు అని శ్లేషగా అంది ఆమె. ప్రేమ్ ఆ శ్లేషని పట్టించుకోలేదు. విభిన్నంగా ఉండాలి ధృతి, ఇంతమంది నీ వయసు వాళ్ళు మోడర్న్ డ్రెస్సుల్లో ఉన్నప్పుడు నువ్వు చీరలో భిన్నంగా కనిపిస్తున్నావు. అలాగే నీ తలలో ఆ పెద్ద ఫ్లవర్, దాని పేరేంటి అని అడిగాడు. ముద్దమందారం అని వెనుక నుండి వినిపించిన ఆ స్వరానికి టక్కున తిరిగి చూసింది ధృతి. నవీన్ ట్రేలో డ్రింక్స్ పట్టుకొని నిలబడి కనిపించాడు అక్కడ. అక్కడ అతన్ని చూడగానే ప్రేమ్కి కూడా విస్మయం విస్మయంగా చూస్తూ, నువ్వు ఇక్కడ అని అన్నాడు. అందుకు నవీన్, పని చేస్తున్నాను, తీసుకుంటారా అని వినయంగా ట్రే ముందుకు జరుపుతూ అడిగాడు. నో thanks అని గంభీరంగా మారిపోయాడు ప్రేమ. నవీన్ అక్కడి నుంచి కదిలిపోతుంటే ధృతి అతన్ని పిలువబోయింది. అది చూసిన ప్రేమ్, ధృతి ప్లీజ్ నాతో రా, అక్కడ కూర్చుందాం అంటూ ఆమె చేతిని పట్టుకుంటూ అన్నాడు ప్రేమ. ఇక ఆమెకి తప్పదు అన్నట్లుగా ఆమె అతన్ని అనుసరించింది. అయితే ఆమె కళ్ళు మాత్రం నవీన్ కోసమే వెతుకుతూ ఉన్నాయి. అతనేమో బిజీగా సర్వ్ చేస్తూ ఉన్నాడు. ఈ నవీను ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తాడు, ఇందుగలడు అందులేడని సందేహం లేదు అని అన్నాడు ప్రేమ్ విసుగ్గా. అది విన్న ధృతి, అప్పు తీరాల అప్పు తీర్చాలంటే రాత్రింబవళ్ళు కష్టపడాలిగా అని కరుగ్గా అంది. అది విన్న ప్రేమ్ అఫ్కోర్స్ అని భుజాలు ఎగరేస్తూ స్టైల్గా అన్నాడు. ప్రేమ్, మిమ్మల్ని ఓ కోరిక కోరుతాను, తీరుస్తారా? బతిమాలుతున్నట్లుగా అడిగింది ధృతి.
చెప్పు, కాస్త ఆశ్చర్యంగా అడిగాడు ప్రేము. నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి, నాకు ఊపిరి ఆడడం లేదు, ప్లీజ్ అని అర్థించింది ప్రేమ్ని ధృతి. ప్రేమ్ ఏదో అనబోయి అటువైపు వస్తున్న నవీన్ని ఎవరో బాయ్ అని పిలవడం చూసి ఆగిపోయాడు. ఓ నిమిషం ఆలోచించి పద అంటూ లేచాడు. ధృతి కూడా లేచి అతని వెంట నడిచింది. వెళ్లే ముందు ఆమె తలలోని మందారం తీసి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. వాళ్ళు వెళ్ళిపోగానే నవీన్ ఆ టేబుల్ దగ్గరకు వచ్చి మందారాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఒకసారి దానిని పెదవులకి ఆనించుకొని తల ఎత్తేసరికి ఎదురుగుండా ధర్మానందరావు గారు నిలబడి కనిపించారు. అతన్ని ఓ మారు చూసి, చూడటానికి ముద్దుగా కనిపించే దీనిలో ఐదు ముఖాలు దాగున్నాయి చూసావా అని అన్నారు ధర్మానందరావు గారు నవీన్ తోటి. అందుకు అన్ని ముఖాలు ముగ్ధంగానే ఉన్నాయి అని జవాబిచ్చాడు నవీను. ఆయన సాలోచనగా తల పంకించి అక్కడి నుంచి కదిలారు. కారు దిగి లోపలికి వెళ్తున్న ధర్మానందరావు గారు ముందు ముగ్గు, లోపల దీపం లేక వెలవెలబోతున్న అవుట్ హౌస్ని గమనించి చిన్నగా నిట్టూర్చాడు. ఆయన హాల్లోకి రాగానే సుబ్బరాజు అని పిలుస్తూ సోఫాలో వెనక్కి వాలి నిశ్రాణంగా కూర్చున్నాడు. సుబ్బరాజు బదులు గాయత్రీదేవి మంచినీళ్ళ గ్లాసుతో వచ్చింది. మీతో కాస్త మాట్లాడాలి అన్నయ్య అని అంది గ్లాసు టేబుల్ మీద పెడుతూ. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఆయన అది అందుకొని చెప్పు అని అన్నారు చెప్పమన్నట్లుగా. అందుకు ఆమె మాట్లాడుతూ, నాకు ఒక్కగానొక్క కొడుకు, వాడి ముద్దు ముచ్చట్ల కంటే మాకేదీ ఎక్కువ కాదు. అందుకే వాడు కోరిన పిల్లనే ఇచ్చి చేద్దామని నిశ్చయించుకున్నా. అదే కాక మీరు చెప్పిన సంబంధం కూడాను అంటూ ఆవిడ ఆయన ముఖంలోని భా భావాలను చదవడానికి ప్రయత్నించింది. ఆయన నిర్భావంగా కనిపించారు. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching.